జాబ్ ఆఫర్ లెటర్ నా ఎవరికక్క అని అంబిక పద్మాక్షిని అడుగుతూ ఉంటుంది. అదే చూస్తున్నాను అని పద్మాక్షి లెటర్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ కిందకు వస్తూ ఉంటాడు. ఎవరికమ్మా జాబ్ ఆఫర్ అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి జాబ్ ఆఫర్ లెటర్ తీసుకెళ్లి విహారీ మొహం మీద విసిరేసి, ఏంటి విహారీ ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమైంది పద్మాక్షి అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు ఇంట్లో ఉన్న శనిని ఆఫీస్కి తీసుకెళ్లి నెత్తి మీద పెట్టుకుంటారా ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఇంటికే అడ్డం అనుకున్న అరిష్టాన్ని తీసుకొచ్చి పెట్టిన లక్ష్మి గురించి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్తయ్య, నేను లక్ష్మికి ఊరికే జాబ్ ఇవ్వటం లేదు, నేను తనకున్న క్వాలిఫికేషన్ చూసి ఇస్తున్నాను, తను నేను ఇచ్చే జాబ్ని హ్యాండిల్ చేయగలదు అని విహారీ చెప్తూ ఉంటాడు. అలా అని చెప్పి కుక్కను తీసుకొచ్చి కనకపు సింహాసనం మీద కూర్చోబెడతావా ఏంటి అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, నేను చెప్పే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, నువ్వు నేను నీ కళ్ళ ముందు ఉన్నానంటే దానికి కారణం లక్ష్మి. ఈ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఈరోజు మన కళ్ళెదురుగా ఉన్నాయంటే దానికి కారణం లక్ష్మి. దానికి గాను నేను లక్ష్మికి ఇస్తున్న గిఫ్ట్ ఇది. మన స్టేటస్ కాపాడిన లక్ష్మికి నేను ఈ జాబ్ ఆఫర్ లెటర్ ఇస్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఎవరు అవునన్నా కాదన్నా లక్ష్మికి ఈ జాబ్ ఇచ్చి తీరుతాను అని విహారీ చెప్తూ ఉంటే, పదో పరకో ఇచ్చి వదిలించుకునే కాడికి జాబ్ ఇవ్వటం అవసరమా అని ఇంట్లో వాళ్ళ అందరూ ఒపీనియన్ అని అంబిక చెప్తూ ఉంటుంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా లక్ష్మికి ఎలా ఉద్యోగం ఇస్తావని మీ అత్తయ్య వాళ్ళు ఒపీనియన్ విహారీ అని చారుకేశ అంటూ ఉంటాడు. ఏమీ రాని మీకే ఉద్యోగం ఇచ్చినప్పుడు లక్ష్మి లాంటి వాళ్ళకు ఉద్యోగం ఇస్తే మేమేమంటాము అని వసుధ చెప్తుంది. నా శత్రువులు ఎవరూ కాదే, నా భార్యే అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. బిజినెస్ రన్ చేస్తుంది వాడు, ఎలాంటి వాళ్ళని ఉద్యోగంలో తీసుకోవాలో తీసుకోకూడదు ఆలోచించుకోవాల్సింది వాడు, మీరందరూ ఎందుకు మాట్లాడుతున్నారు అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. లక్ష్మి, జాబ్ ఆఫర్ లెటర్ నేను ఇస్తున్నాను తీసుకో అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ పద్మాక్షి సహస్ర అంబిక వైపు చూస్తూ ఉంటుంది. లక్ష్మి, నేను నీకు ఇస్తున్నాను తీసుకో అని విహారీ చెప్పడంతో లక్ష్మి విహారీ చేతిలో నుంచి జాబ్ ఆఫర్ లెటర్ తీసుకుని చూసుకుని సంతోషపడుతూ ఉంటుంది. విహారీ బాబు లక్ష్మమ్మకు ఈరోజు జాబ్ ఇచ్చాడు, రేపు మంచి భవిష్యత్తును కూడా ఇస్తే బాగుండు అని పండు అనుకుంటూ ఉంటాడు. మంచి పని చేసావు నాన్న అని చెప్పి యమున విహారికి చెప్తూ ఉంటుంది. అది ఇంట్లో ఉంటేనే విహారికి దగ్గర అవ్వాలని చూస్తుంది, అలాంటిది ఆఫీస్కి వెళ్తే ఏం చేస్తుందో, ఇంకెంత దగ్గర అవుతుందో అని అంబిక సహస్రకు చెప్తూ ఉంటుంది. పిన్ని, అది ఎలాగైనా ఆఫీస్కి వెళ్ళకూడదు అని సహస్ర చెప్తూ ఉంటే, అదంతా నేను చూసుకుంటాను, వీలు దొరికినప్పుడల్లా దాన్ని అవమానిద్దాం అని సహస్ర అంబిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చారుకేశ అంబిక దగ్గరకు వచ్చి, నిన్ను చూస్తుంటే జాలనిపిస్తుంది, మొన్న IT raids జరిగినప్పుడు విహారీని పొగరు అనిచాడు, నీ ప్రియుణ్ణి అరెస్టు చేపించి నీ అహం దించాడు. ఇప్పుడు విహారీ లక్ష్మికి ఆఫీస్లో ఉద్యోగం ఇచ్చి నీ ఉద్యోగాన్ని కట్ చేస్తాడేమో అని చెప్పి చారుకేశ అంబికను అంటూ ఉంటాడు. నేను మాట్లాడదని చెప్పానా అని అంబిక అంటూ ఉంటుంది.
ఇక లక్ష్మి ఆఫీస్కి వస్తే నీ స్కాములు నీ కుట్రలు అన్నీ బయటపడతాయేమో, అప్పుడు నీ ఉద్యోగం గోయిందా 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 అని చారుకేశ అంబికకు చెప్తూ ఉంటాడు. నువ్వు నన్ను ఇరిటేట్ చేయకు అని అంబిక చారుకేశను అంటూ ఉంటే, నీ కోపము ఇరిటేషన్ అంతా కూడా ఆఫీస్కి వస్తున్న ఆ లక్ష్మి మీద చూపించు, నా మీద కాదు అని చారుకేశ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి జాబ్ ఆఫర్ లెటర్ని దేవుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే పండు కూడా వచ్చి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. లక్ష్మమ్మ, విహారీ బాబు నీకు ఇప్పుడు ఉద్యోగం ఇచ్చినట్టుగానే రేపు తన మనసులో కూడా నీకు చోటిస్తే బావుండు. నీ మనసులో ఉన్న ప్రేమను విహారీ బాబు అర్థం చేసుకుంటే బావుండు లక్ష్మమ్మ. దేవుడు మీ ఇద్దరిని కలపడం కోసమే సహస్రమ్మతో విహారీ బాబు పెళ్లి ఆపినట్టున్నాడు అని పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక లక్ష్మి జాబ్ ఆఫర్ లెటర్ తీసుకుని ఆఫీస్కి వెళ్తూ ఉంటే అప్పుడే యమున హారతి తీసుకుని వచ్చి లక్ష్మి ఆగు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఇదంతా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మొదటిసారిగా ఉద్యోగానికి వెళ్తున్నావు కదా, నీకు హారతి ఇస్తాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఇదంతా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక యమున లక్ష్మికి హారతిస్తూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి అంబిక ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. చూసావా, అదేదో యుద్ధానికి పోతున్నట్టు దానికి హారతి ఇచ్చి మరీ పంపిస్తుంది అని అంబిక పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి కోపంగా యమున దగ్గరకు వచ్చి హారతి పల్లెన్ని విసిరి కొడుతుంది. ఏంటి వదిన ఇదంతా, శుభమా అని హారతిస్తుంటే అని చెప్పి యమున అంటూ ఉంటుంది. శుభమా అని హారతిస్తున్నావా, అది ఎవరు పని మనిషి. ఇంట్లో ఉన్న కోడల్ని పట్టించుకోవడం తెలియదు కానీ ఎవరో పని మనిషికి హారతిస్తున్నావా? దీన్ని ఎప్పుడు ఒక మాట అను, దీన్ని నెత్తిన పెట్టుకుంటావు. నీకు లో క్లాస్ వాళ్ళంటే ఇష్టం, నీకు లో క్లాస్ బుద్ధులు ఎక్కడికి పోతాయి, అందుకే నువ్వు లో క్లాస్ వాళ్ళని సపోర్ట్ చేస్తావు అని పద్మాక్షి అంటూ ఉంటే, వదిన పాపం ఆఫీస్కి మొదటిసారిగా వెళ్తుందని చెప్పి హారతిస్తున్నాను అని యమున చెప్తూ ఉంటుంది. పాపమా అని పద్మాక్షి అంటూ ఉంటే, నీలాంటి అడిగే వాళ్ళు లేకే ఈ ఇల్లు ఇలా తయారైంది అక్క, లేకపోతే ఈ ఇంట్లో పనోళ్ళ రాజ్యమే అవుతుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. తను దూరటానికి సందు లేదు కానీ మెడకు డోలు అన్నట్టు ఈవిడ ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటే మనం చోద్యం చూస్తూ ఉండాలా అని పద్మాక్షి అంటూ ఉంటే, అమ్మ ఏమైనా అంటే నన్ను అనండి, యమునమ్మని అనకండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను ఎవరిని అనాలో ఎవరిని అనకూడదో కూడా పని వాళ్ళే చెప్పాల్సి వస్తుంది అని పద్మాక్షి అంటూ ఉంటే, ఎందుకక్క చిన్న విషయానికి నోరేసుకుని మాట్లాడతావు అని వసుధ అంటూ ఉంటుంది. నీకు నా నోరే కనపడుతుంది, వీళ్ళు చేసే పనులు కనిపించట్లేదు అని పద్మాక్షి అంటూ ఉంటుంది. సరే అక్క లోపలికి వెళ్ళు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. వదిన మీరు కూడా లోపలికి వెళ్ళండి, లక్ష్మి నువ్వు ఉద్యోగానికి వెళ్ళాలి కదా వెళ్ళు అని వసుధ చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఇంట్లోనే విహారీతో రాసుకు పూసుకు తిరుగుతూ ఉంటే తట్టుకోలేక కంపరంగా ఉంది. అలాంటిది ఆఫీస్కి వెళ్ళి విహారీతో రాసుకు పూసుకు తిరుగుతూ ఉంటే ఎంత కంపరంగా ఉంటుందో. సహస్ర అయితే మరీ ఇరిటేట్ అవుతుంది అని పద్మాక్షి అంబికకు చెప్తూ ఉంటుంది.
అక్క, ఎవరిని ఎక్కడ తొక్కి పడేయాలో అక్కడే తొక్కి పడేయాలి అని అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు ఎలాగో ఆఫీస్కే వెళ్తావు కదవే, దాన్ని విహారీ దగ్గరికి వెళ్లకుండా చూడు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అక్క, అది ఇక్కడ పని మనిషే, అక్కడ కూడా పని మనిషే, దాని ఆటలు నా దగ్గర సాగవు అని అంబిక చెప్తూ ఉంటుంది. ఒక్కసారి విహారీకి నా కూతురు సహస్రకి పెళ్లి జరగనివ్వు, ఆ తర్వాత విహారీని నా గుప్పిట్లో పెట్టుకుని లక్ష్మితో పాటు ఆ యమునను కూడా ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను. అప్పటి వరకు వీళ్ళ వేషాలన్నీ సాగుతాయి, సాగనిస్తాను అని పద్మాక్షి అంబికకు చెప్తూ ఉంటుంది. అలా జరిగితే నేనెలా ఊరుకుంటానక్క, అప్పుడు ఈ సామ్రాజ్యం అంతా నీ గుప్పిట్లోకి వస్తుంది కదా. విహారీ పెళ్లి జరగగానే చిన్న చిన్నగా నిన్ను అనగదొక్కుతాను, నేను స్థాపించుకున్న సామ్రాజ్యాన్ని నా గుప్పిట్లోకి తెచ్చుకుంటానని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి అంబికను చూసి, అంబిక ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్క, నా సపోర్ట్ ఎప్పుడు నీకు ఉంటుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నా సపోర్ట్ కూడా నీకు ఎప్పుడు ఉంటుంది అంబిక అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు ఒంటరిగా కూర్చొని ఉంటాడు. అప్పుడు గౌరీ ఆదికేశవుల దగ్గరకు కాఫీ తీసుకుని వచ్చి కాఫీ తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదికేశవులు గౌరీ దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి, బాబాయ్ ఈ స్వీట్ తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. స్వీట్ తీసుకుని, ఏంటమ్మా సిటీ నుంచి ఎప్పుడు వచ్చావు అని చెప్పి అడుగుతుంటాడు. నిన్ననే వచ్చాను బాబాయ్ అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. అవునమ్మా స్వీట్ ఇచ్చావు, ఏంటి విశేషం అని ఆదికేశవులు అడుగుతుంటాడు. నాకు పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది బాబాయ్, నన్ను ఆశీర్వదించండి, మీ హస్తవాసి మంచిది అని ఆ అమ్మాయి అంటూ ఉంటే విజయోస్తు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. మా అమ్మాయి కనకాన్ని కూడా బాగా చదివించాను, మంచిగా ఉద్యోగం చేస్తే పెద్ద కంపెనీలోనే ఉద్యోగం వచ్చుండేది అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. కానీ నేనే పెళ్లి చేసి పంపించేశాను అని ఆదికేశవులు అంటూ ఉంటే, అవునయ్యా ఎవరో తరుముతున్నట్టే అమ్మాయికి పెళ్లి చేసి అల్లుడితో పాటు అమెరికా పంపించావని గౌరీ చెప్తూ ఉంటుంది. అమ్మ, మగవాళ్లతో సమానంగా ఆడదానివైనా కూడా ఉద్యోగం చేయడానికి సిటీకి వెళ్తున్నావు, మీ నాన్న పేరు నిలబెట్టాలి అని ఆదికేశవులు చెప్తూ ఉంటే సరే బాబాయ్ అని చెప్పి ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి ఆఫర్ లెటర్ తీసుకుని ఆఫీస్ దగ్గరికి వెళ్తుంది. ఎదురుగా వినాయకుడు కనిపిస్తాడు. వినాయకుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటుంది. దేవుడా, నా జీవితాన్ని ఎన్నో మలుపులు తిప్పావు, ఇప్పుడు మళ్ళీ కొత్త జీవితంలో అడుగు పెట్టేలా చేశావు. ఇకపైన జీవితం 3 పువ్వులు 6 కాయల్లా ఉండేలా నువ్వే చూసుకోవాలి అని చెప్పి లక్ష్మీ దేవుడికి నమస్కారం చేసుకుని రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి హెచ్ఆర్ సార్ ఆఫీస్ ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి తిరగండి అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి తన జాబ్ ఆఫర్ లెటర్ని హెచ్ఆర్ సార్కి ఇస్తుంది. న్యూ జాయినింగ్ సార్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. రాము ఇలా రా అని చెప్పి హెచ్ఆర్ సార్ పిలిచి అతని చేతిలో ఉన్న కాఫీ మంచినీళ్ళు లక్ష్మి చేతికిచ్చి ఎదురుగా ఉన్న అందరికీ ఇచ్చేసి రాపో అని చెప్పి చెప్తూ ఉంటే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. నేను చెప్పింది చెయ్యి అని చెప్పి హెచ్ఆర్ చెప్పడంతో లక్ష్మి వాటన్నిటిని తీసుకెళ్ళి ఆఫీస్లో పనిచేస్తున్న అందరికీ కాఫీలు మంచినీళ్ళు అందిస్తూ ఉంటుంది.
ఇక లక్ష్మి హెచ్ఆర్ ఆఫీసర్ దగ్గరకు రాగానే ఇచ్చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇచ్చాను సార్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మీదట నేను ఏం చెప్తే అది చెయ్యాలి, నీకేమైనా ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు సార్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే ఈ ఫైల్ తీసుకెళ్ళి కాన్ఫరెన్స్ ఆఫీస్లో ఇచ్చేసిరా అని చెప్పి ఫైల్ని లక్ష్మి చేతిలో పెడతాడు. ఇక లక్ష్మి ఫైల్ చెక్ చేసుకుంటూ కాన్ఫరెన్స్ రూమ్లో ఉన్న విహారీ దగ్గరకు వెళ్తుంది. విహారీ గారు ఇదిగోండి ఫైల్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఫైల్ తీసుకొచ్చావేంటి అని చెప్పి విహారీ అడుగుతుంటాడు. హెచ్ఆర్ సార్ ఇచ్చి రమ్మన్నారని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి అని కాన్ఫరెన్స్లో ఉన్న వాళ్ళకు విహారీ చెప్పి ఇక లక్ష్మిని తీసుకుని హెచ్ఆర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తాడు. లక్ష్మికి ఈ ఫైల్ ఎందుకు ఇచ్చారు అని చెప్పి అడుగుతుంటాడు. తను ఆఫీస్ పని చేయడానికే కదా వచ్చింది అని చెప్పి హెచ్ఆర్ ఆఫీసర్ అంటూ ఉంటాడు. అలా అని చెప్పి ఎవరు చెప్పారు, లక్ష్మి నీ జాబ్ ఆఫర్ లెటర్ సార్కి ఇచ్చావా అని విహారీ అడుగుతుంటాడు. ఇచ్చాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఒక్కసారి లెటర్ చూసారా అని చెప్పి విహారీ అడుగుతుంటాడు. లేదు సార్, తను కట్టుబొట్టు చూసి తను పని చేయడానికి వచ్చిందనుకున్నాను అని హెచ్ఆర్ సార్ చెప్తూ ఉంటాడు. ఒకసారి ఆ జాబ్ ఆఫర్ లెటర్ ఓపెన్ చేసి చూడండి అని చెప్పి విహారీ చెప్పడంతో హెచ్ఆర్ సార్ జాబ్ ఆఫర్ లెటర్ని ఓపెన్ చేసి చూసి షాక్ అవుతాడు. సారీ సార్, సారీ మేడం అని చెప్పి లక్ష్మికి చెప్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.